ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మరొకసారి ఇలాగున ఈ వీడియో రూపంలో మిమ్మల్ని కలుసుకునే అవకాశాన్ని దేవుడు నాకు ఇచ్చినందుకు దేవునికి నేను మొదటిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ వీడియోను వీక్షిస్తున్న మీ అందరికీ యేసయ్య నామం బట్టి నా ప్రత్యేకమైన శుభములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, దేవుని వాక్యం ఇలా మనకు తెలియజేస్తుంది. ఒక మాటను చదువుకుందాం. హెబ్రీ పత్రిక ఆరో అధ్యాయం పదో వాక్యాన్ని నేను చదువుతున్నాను, గమనించండి. మీరు చేసిన కార్యమును మీరు పరిశుద్ధులకు ఉపచారము చేసి ఇంకను ఉపచారము చేయుచుండుట చేత తన నామమును బట్టి చూపిన ప్రేమను మరుచుటకు దేవుడు అన్యాయస్తుడు కాడు. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ప్రియులారా, ఈ రోజున మన ఆధ్యాత్మిక జీవితంలో ఒక అద్భుతమైన విషయాన్ని దేవుడు మనకు తెలియజేస్తున్నారు. అదేమిటంటే, తన నామమును బట్టి మనం పరిశుద్ధులకు చేసిన పరిచర్య కానీ చూపిన ప్రేమను కానీ మరిచిపోవుటకు దేవుడు అన్యాయస్తుడైన వాడు కాదు. ఆమేన్. ఈరోజు చాలామంది అనుకుంటూ ఉంటారు, దేవుడు నేను చేసిన పనిని, పరిచర్యను దేవుని పిల్లలకు, ఆత్మీయులకు, లేక సంఘానికి, దేవుని సమాజానికి చేసిన మేలును ప్రభు మరిచిపోయాడు అని చాలామంది బాధపడుతూ ఉంటారు. వాక్యం చెప్తుంది, ఈ రాత్రి ఈ మాటలు వింటున్న దేవుని బిడ్డలైన మీరు ఈ విషయాన్ని గమనించండి. ఆయన ఎప్పటికీ మనము తన నామములో చేసిన పరిచర్యను కానీ చూపిన ప్రేమను కానీ మరిచిపోయేవాడు కాదు. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, ధైర్యం వహించండి. దేవుడు మీరు చేసిన పరిచర్యను, చూపిన ప్రేమను మరువక తప్పక మీ జీవితాలకు, మీ కుటుంబాలకు, లేక మీ సంతతికి దాని ద్వారా రావాల్సిన గొప్ప ఆశీర్వాదాన్ని, దీవెనను మీకు కలుగజేస్తాడు. ఈ విషయంలో ఎక్కడ మీరు బలహీనం అయిపోకుండా మరెక్కువగా పరిశుద్ధుల కొరకైన పరిచర్య విషయంలోనూ, ప్రేమను చూపే విషయంలోనూ మీరు ఆత్మీయ జీవితంలో పురికొల్పబడుతూ ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను. దేవుడు అలాగున మనందరినీ సిద్ధపరచునుగాక. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్.